కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం ఆదోని మార్కెట్ యార్డ్లో రైతుల సమక్షంలో రైతులకు యూరియాను పంపిణీ చేయాలని, గిట్టుబాటు ధర కల్పించాలని డి.ఎస్.ఎఫ్ జిల్లా అధ్యక్షుడు ఉదయ్ డిమాండ్ చేశారు.
ఆదోని పట్టణంలోన రైతులకు యూరియా అందడం లేదని చాలా ఇబ్బంది పడుతున్నారు రైతులు అనేది. ఈరోజు ఆదోని పట్టణంలోన దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే రైతులకు చాలా జిల్లాల్లోన మండలాల్లోన మరి యూరియా అందలేని పరిస్థితి ఏర్పడింది. రాష్ట్రము ఈరోజు ప్రజలతో ఓట్లు వేయించుకొని దాదాపుగా 2 నెలలు గడుస్తూ ఉన్నా పంటలు పండుతూ ఉన్నా కూడా ఈరోజు యూరియా లేకపోవడం వల్ల చాలా రైతులు కంటతడి పెడుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. రాష్ట్రంలో అన్ని చోట్ల చూసుకోండి, ఈరోజు ఎక్కడ చూసినా కూడా యూరియా అనేది రైతులకు అందడమే లేదు. ఈరోజు యూరియా అందకపోతే రైతులు పంటలు ఎట్లా పండించాలా? ఈ రాష్ట్ర ప్రభుత్వము మేము ఒకటే అడుగుతా ఉన్నాము రైతుల పక్షాన, ఎటువంటిదైతే ఈరోజు రైతులకు యూరియా అందకోకున్నట్లు ఉన్నారో ఖచ్చితంగా రైతులకి యూరియా అనేది అందాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి రైతులు కంటతడి పెడుతున్నటువంటి పరిస్థితి ఏర్పడి ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఒకటే అడుగుతా ఉన్నాము, దయచేసి రైతులకు యూరియా ఇవ్వాలనేసి మేము ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. రైతులు పండించుకునేటటువంటి పంటకు యూరియా లేకపోతే ఏ విధంగా రైతులు పంటలు పండించుకుంటారో? కంటతడి పెడుతున్నారో షాపుల దగ్గర, యూరియా షాపుల దగ్గర గంటలు గంటలు రోజంతా వేచి చేసి ఆ రోజు ఇవ్వలేదు, స్టాక్ అయిపోయింది అనేసి ఈరోజు చెప్తా ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి ఈ విధంగా చెప్పడం వల్ల రైతులు మనోభావాలు దెబ్బతిని ఈరోజు దేశానికి వెన్నుముకైనటువంటి రైతన్నకు ఈరోజు మళ్ళీ యూరియా లేకపోవడం ఏంటి? రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు, గిట్టుబాటు ధరలు కల్పించడం లేదు. మరి రైతులు ఈరోజు ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ సెకండ్ ముంబైగా పేరు పొందింది ఆదోని. మరి అటువంటి ఆదోనిలోని ఈరోజు వేరుశనగ కొనుక్కోకున్నట్లు ఈరోజు రైతులు వేచి చూస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా ఈ విషయం పైన మాట్లాడి తక్షణమే రైతులకు మరి గిట్టుబాటు ధర కల్పించాలి. మరి ఏదైతే రైతులు ఇబ్బంది పడుతున్నారో యూరియా ఖచ్చితంగా అందించకపోతే పెద్ద ఎత్తున రైతులంతా ఏకం చేసి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలకు రైతుల పక్షాన పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. నా పేరు ఉదయ్ కుమార్, డి.ఎస్.ఎఫ్ జిల్లా అధ్యక్షుడు.
ఎమ్మెల్యేకే ఇన్ఫార్మ్ చేశారు ఒకసారి?
సార్, దాదాపు కంటే రైతుల పక్షాన, కమ్యూనిస్ట్ నాయకుల పక్షాన దాదాపు కంటే అన్ని ఇన్ఫర్మేషన్లు వినతి పత్రాలు కూడా ఇచ్చాము. దాదాపుగా రైతులు కూడా ఎమ్మెల్యే గారిని పోయి కలసడం జరిగింది. మరి ఇప్పటి వరకు కూడా రైతులకి ఈరోజు ఇస్తాం రేపు ఇస్తామని దాదాపుగా 2 నెలల నుంచి వేచి చేస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది.
మరి ఎమ్మెల్యే గారు చెప్పినట్టు 4 రోజులకు ఒకసారి గూడ్స్ ఆగుతుంది యూరియా ట్రైన్ అని చెప్పేసి అంటున్నారు. తీసుకోవచ్చు, ఇటు ఇంకా ఎట్లా అయితే ఉండదని చెప్పేసి అన్నారు కదా.
సార్
ఇప్పుడు మరి ఇప్పుడు యూరియా లేదని అంటున్నారు, ఎట్లా?
అన్న నేనేమంటానంటే రైతులకు ఇస్తామని చెప్తే వెళ్తేనేమో ఇస్తామని చెప్తున్నా. ఈరోజు 4 రోజులకు ఒకసారి ట్రైన్ ఆగితే యూరియా రైతులకు అందితే ఈరోజు ఇంత దాదాపుగా షాపుల దగ్గర వేచి చూస్తున్నారు. దాదాపు 2 నెలల నుంచి ప్రతి ఒక్కరు ప్రజాప్రతినిధులు చూస్తున్నారు, సబ్ కలెక్టర్ గారు చూస్తున్నారు, కలెక్టర్ గారు చూస్తున్నారు, జిల్లాల వారీగా మండలాల వారీగా అన్ని చోట్ల కూడా ఇబ్బందులు పడుతున్నారు. మరి ఇబ్బందులు పడితే ఈ రైతులు ఈరోజు ఎందుకు ముందుకు వస్తారు? యూరియా లేదనేసే కదా ముందుకు రావడము, షాపుల దగ్గర వేచి చూడడము.
అంటే ఎమ్మెల్యే గారు లాస్ట్ టైం చెప్పారు కదండి, ఒకవేళ మీకు రైతులకి ఏమైనా అందకపోతే అక్కడ ఒక నంబర్ పెడతాం, ఆ నంబర్ కాల్ చేసి మాకు ఇన్ఫార్మ్ చేయని చెప్పినారు కదా.
అన్న, నేనేమంటున్నానంటే ఈరోజు రైతులకు ఇస్తామని చెప్తున్నారు, రాష్ట్ర ప్రభుత్వాలే చెప్తా ఉన్నాయి, ఇక స్థానికంగా ఉన్న నాయకులు ప్రజాప్రతినిధులు కూడా చెప్తున్నారు, సంతోషమే కాదనిలే. కానీ రైతులకి ఇప్పుడు ఇబ్బంది పడుతున్నా అది చూడాలి కదా. ఖచ్చితంగా ఇప్పుడు తక్షణమే పంపిణీ చేయకున్నట్ల ఈ రోజు ఇస్తాం రేపు ఇస్తామని చెప్తున్నారు, కానీ రైతులకు చాలా చోట్ల అందడం లేదు. ఈరోజు రైతులు ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడండి, తెలుసా కదా ఆవేదన ఏంటనేది.
మీ పేరు?
నా పేరు ఉదయ్ పవన్, నేను డి.ఎస్.ఎఫ్ జిల్లా అధ్యక్షుడు. రైతుల పక్షాన వచ్చి ఈరోజు మాట్లాడుతూ ఉన్నాను.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.